తర్వాత ప్రమోషన్లు పొంది ఈనాడు మన గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా ఈ రాష్ట్రంలో ఏర్పడ్డ ప్రజాపాలనలో సంతోషంగా జీవితంలో ప్రమోషన్ వస్తుందా రాదా అనుకునే పరిస్థితి నుంచి ఒక మెట్టెక్కి ఇక్కడికి ఇచ్చేసినటువంటి అధ్యాపక వర్గానికి అందరికీ హృదయపూర్వకంగా రెండు చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమానికి ముఖ్య బాధ్యులు రాష్ట్రంలో ప్రజాపాలన ఏర్పడ్డ తర్వాత ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొదటి నుండి కూడా మొదటి క్యాబినెట్ కావచ్చు లేదా ఎక్కడ ఏ సమావేశం జరిగినా ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ బాగుపడాలి, పేదవాడు చదువుకునే విధంగా అవకాశం కలగాలి, అందుకు బాధ్యులైనటువంటి అధ్యాపక వర్గంలో ఉన్నటువంటి అసహనాన్ని తొలగించి వాళ్ళు సక్రమంగా విద్యా బోధన అందించగలగాలి అనేటువంటి ఆలోచనతోటి ఇవాళ ఈరోజు ఈ కార్యక్రమం తీసుకున్నారు. అనేక సందర్భాల వేదిక మీద అనేక ఉపాధ్యాయ సంఘ నాయకులు ఉన్నారు. గతంలో మీకు తెలుసు, ఎప్పుడు ఏ కార్యక్రమం తీసుకున్నా కోర్టులనో లేకపోతే ఇతరత్ర ఇబ్బందుల కార్యక్రమం జరుగుతూ ఉండే. కానీ ఇవాళ ఒక మంచి విధానంతో ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాల నియమ నిబంధనల మేరకు ఈ కార్యక్రమం జరిగితే అసలు ఎవరికి కూడా ఇతర డిపార్ట్మెంట్ల వాళ్లకు 25,000 ప్రమోషన్లు అయినాయా, 35,000 ట్రాన్స్ఫర్లు అయినాయా అని ఆశ్చర్యపోయే రీతిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నాయకత్వం ఇచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకసారి గట్టిగా చప్పట్లతో అభినందన తెలియాల్సిన సందర్భంగా కోరుతా ఉన్నా. తల్లిదండ్రులతో సమానంగా గౌరవింపబడే మీరు, ఆచార్య దేవోభవాన్ని గౌరవింపబడే మీరు ఈరోజు ఈ ప్రభుత్వానికి అన్ని రకాలుగా సహకరించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఒక విద్యార్థి నాయకుడిగా విద్యా దశ లోపల ఏ విధమైనటువంటి సమస్యలు ఉంటుండేనో తెలుసు గౌరవ ముఖ్యమంత్రి గారు. కానీ ఈరోజు ప్రభుత్వంలోని పెద్దలందరూ కూడా ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించిన ఉత్పత్తి అయినటువంటి వాళ్ళమే, ఎక్కడో కార్పొరేట్ పాఠశాలలో చదివిన వాళ్ళం కాదు. ఇవాళ సెలవులు వచ్చినా బళ్ళు తెరిచే లోపల ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 25,000 పాఠశాలలలో 11,000 కోట్లు ఖర్చు పెట్టి పాఠశాల మౌలిక సదుపాయాలను మెరుగుపరిచే నిర్ణయాన్ని తీసుకున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారి మరొకసారి అభివృద్ధి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఎప్పుడు నిరంతరమే ప్రభుత్వ ఉద్యోగి, ప్రభుత్వము అంటే సమస్యలు 100కి 100% లేకుండా ఎవరు ఉండలేరు. సమస్యల పరిష్కారం ప్రభుత్వం బాధ్యత. కానీ నేను అందరినీ మిమ్మల్ని కోరుతా ఉన్నా, ఏ తల్లిదండ్రులతోటి గౌరవంగా ఇవాళ మిమ్మల్ని గౌరవిస్తారో ఆ కుటుంబంలో నుండి వచ్చి చదువుకునే పిల్లలకు సంబంధించి మీరంతా శిక్షణ పొందినటువంటి వాళ్ళు, పోటీ పరీక్షల్లో నెగ్గి ఉద్యోగం సంపాదించిన వాళ్ళు, ఈరోజు కార్పొరేట్ పాఠశాలల్లో సరి అయినటువంటి శిక్షణ లేక పోటీ పరీక్షల్లో లేకున్నప్పటికీ కూడా అక్కడ ఫలితాలు, అక్కడ అడ్మిషన్లకు సంబంధించి మొన్ననే పత్రికలో వచ్చింది, పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి 2 లక్షల విద్యార్థుల సంఖ్య తక్కువైందని. ఈరోజు మీ అందరూ కూడా దయచేసి రాబోయే విద్యా సంవత్సరానికి కానీ ఇప్పటి నుంచే ప్రతి ఒక్కరు కూడా నా పాఠశాల బాగుండాలి, నా పాఠశాలలో చదువుకున్న పిల్లవాడు అత్యున్నత స్థానానికి ఎదగాలనేటువంటి లక్ష్యంగా మంచైనా చెడైనా మీదే బాధ్యత. ఆ గ్రామంలో పాఠశాలలో చదివి బయటికి వచ్చేటువంటి ఒక విద్యార్థి ఈ దేశ సంపద, ఈ తెలంగాణ సంపద, తెలంగాణ అభివృద్ధికి దోహదపడే విధంగా మీ యొక్క ఆశీర్వచనము, విద్యా బోధన, సహకారాలు, శిక్షణ ఉండాలని ఆకాంక్షిస్తూ తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు అన్ని రకాలుగా భవిష్యత్తులో ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా పాఠశాల భవన నిర్మాణాలు కావచ్చు, రాబోయే కాలంలో 11,500 ఉద్యోగ నియామకాలు కావచ్చు, అన్ని రకాల చేపట్టడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు అన్నిటికంటే ఎక్కువ ప్రక్షాళన చేసి మంచి దారిలో నడిచే విధంగా విద్యా వ్యవస్థకు వారి దగ్గరే శాఖ పెట్టుకొని ఈరోజు ఈ విద్యా వ్యవస్థలో మార్పులు చేసే ప్రయత్నం చేస్తారు. ముఖ్యమంత్రి గారి లక్ష్యానికి అనుగుణంగా, ముఖ్యమంత్రి గారి ఆలోచనకు అనుగుణంగా దయచేసి మీరంతా కూడా ఈ తెలంగాణ అభివృద్ధిలో, ఈ ప్రజా పాలనలో మీరంతా భాగస్వాములై భవిష్యత్ తెలంగాణ నిర్మాణానికి సహకరించాలి. తెలంగాణ ఉద్యమంలో మీరంతా మీ మీ బాధ్యతలు పాఠశాలలు బహిష్కరించి కావచ్చు, లేదా తెలంగాణ ఉపాధ్యాయ సంఘాల నాయకులుగా తెలంగాణ సాధన కోసం పోరాడి రానాడు. ఇది మన రాష్ట్రం, మన రాష్ట్రంలో మీ అందరి ఆకాంక్షలకు అనుగుణంగా మార్పు కోరుకొని ఏర్పడ్డ రాజ్యం. ఈ రాజ్యంలో ప్రజలు బాగుండాలి, విద్యార్థులు బాగా చదువుకోవాలనేటువంటి మాట కోరుతూ మరొక్కసారి నీలాగా మీ అందరిలాగా విద్యార్థిగా, విద్యార్థి నాయకుడిగా ఈరోజు రాజకీయాల్లో మరి క్షేత్రస్థాయి నుంచి వచ్చినటువంటి వ్యక్తిగా మీ అందరు మరొక్కసారి ఆచార్య దేవోభావని గౌరవిస్తూ నమస్కరిస్తూ రాబోయే తెలంగాణ నిర్మాణంలో మీ పాత్ర చాలా పెద్దగా ఉండాలని కోరుతూ అందరూ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.